హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది జర్మన్ సిల్వర్ ఎక్కడ బాగా దొరుకుతుంది అని చాలామంది అయితే నన్ను అడిగారండి. ఈరోజు వీడియో అయితే ఇంకా మీకోసమే. ఇప్పుడు మనం వచ్చేసాము సికింద్రాబాద్ జనరల్ బజార్ దగ్గరలో ఉన్న శ్రీ లలిత్ మెటల్ హోల్సేల్ షాప్ అండి ఇది. సో ఇక్కడ అన్ని జర్మన్ సిల్వర్స్ పూజకి సంబంధించిన, పెళ్ళిళ్ళకి సంబంధించిన ప్రతి ఐటెం అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర మొత్తం క్వాలిటీ అనేది చాలా బాగుంటాయి. రీజనబుల్ రేట్స్తో అయితే బల్క్లో అయితే చక్కగా తీసుకోవచ్చండి. అలాగే పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా ఇప్పుడు, అందరికీ బాగా యూజ్ అవుతుంది. పెళ్ళిలో తలంబ్రాలకి గిన్నెలు, అలాగే మంగళస్థానాలకి జల్లలు, ప్రతి ఐటెం అయితే ఉంటాయండి. పెళ్ళిళ్ళకి మనకి ఏవైతే కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ వీళ్ళకి దగ్గర అయితే చాలా ఉన్నాయండి. హోల్సేల్ ప్రైస్లో అయితే వీళ్ళు చక్కగా మనకైతే ఇస్తారు. అలాగే రీసేలింగ్ చేసుకునే వాళ్ళకైతే చక్కటి అవకాశం అండి ఇది. ఎందుకంటే మనము హోల్సేల్ రేట్లోనే తెచ్చుకొని మనమైతే రీసేలింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా లాభం అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. గంధం గిన్నెలు కానీ, అలాగే ప్లేట్స్ కానీ, కుందులు, ప్రతివైతే పూజకు సంబంధించినవి ఉన్నాయి. అలాగే ఇప్పుడైతే మనకి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది. అలాగే పూజలు చేసుకోవడానికి కూడా బోలెడన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. కుబేర కుంచాలు, అలాగే వ్రతానికి సంబంధించిన పీటలు అన్నీ అయితే ఉన్నాయి. సో ఈరోజు వీడియోలో అయితే అన్నీ చాలా బాగా నచ్చాయి నాకైతే అన్నీ చూస్తుంటే. అలాగే నేనైతే వీళ్ళ డీటెయిల్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి వాళ్ళ లొకేషన్ కూడా. అలాగే స్క్రీన్ పైన కూడా నెంబర్ ఇస్తున్నాను. వీళ్ళకి Instagram పేజ్ కూడా ఉందండి. అక్కడ మీరు ఫాలో అయ్యారనుకోండి, అన్నీ ఏమేమి కావాలనేది వాళ్ళు రోజు రోజు అయితే కొత్త కొత్తవన్నీ వెరైటీస్ అయితే అప్డేట్స్ చేస్తూ ఉంటారు ఆ పేజీలో. సో నేను అది కూడా లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా మంచి యూజ్ఫుల్ వీడియో అండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరిదైనా పెళ్ళి ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. పెద్ద షాప్ అన్నమాట, అంత చిన్నదైతే కాదు. అంటే మనకి రకరకాలు ఏమేమి కావాలనేది వీళ్ళ దగ్గర అయితే అన్నీ ఉంటాయండి పెళ్ళికి సంబంధించింది. తప్పకుండా అయితే మీరు వెళ్ళి తెచ్చుకోండి. అలాగే వాళ్ళకి కాల్ చేశారనుకోండి, ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తారన్నమాట. ఓకేనా, డిస్క్రిప్షన్లో అయితే అన్ని డీటెయిల్స్ అనేది ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తున్నాను, కాల్ చేసి డీటెయిల్స్ అనేది కనుక్కోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అయితే మొత్తం చూసేయండి. మనకి పూజకు సంబంధించిన ఐటమ్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం? మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. మీరు కూడా వెళ్ళి బల్క్లో అయితే తెచ్చుకోండి. రీసేలింగ్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. full details అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే comment. Thank you, bye bye, take care.